ఈ ప్రపంచంలో పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు. అవునండి, మీరెలా చెప్తారు అని గట్టిగా నన్ను నిలదీసి అడిగితే ఈ కథ వింటే మీకే అర్థమవుతుంది. వినండి. ఒక తల్లి ఏదో పుస్తకం చదువుతూ ఉంటే కూతురు వచ్చి అల్లరి చేస్తూ ఆమె ఏకాగ్రతకు భంగం కలిగిస్తుంది. ఆ కూతుర్ని బిజీగా ఉంచడం కోసం ఒక పుస్తకంలోని ప్రపంచ పటాన్ని తీసి ముక్కలుగా చేసి అన్నింటినీ సరిగా సర్ది ప్రపంచ పటాన్ని యథాతథంగా అతికించమని పని కల్పించింది. ప్రపంచ పటాన్ని మళ్ళీ యథాతథంగా అతికించాలంటే కనీసం ఒక గంట సమయం పడుతుంది. కూతురు తనను కొద్దిసేపు డిస్టర్బ్ చేయదని తల్లి భావించింది. కానీ కూతురు కొద్ది నిమిషాల్లో ప్రపంచ పటాన్ని సక్రమంగా అతికించి తెచ్చి చూపించింది. తల్లి ఆశ్చర్యపోయి, ఇంత త్వరగా ఎలా అతికించావు అని అడిగింది. ఆ కూతురు నవ్వుతనింది, అమ్మా, ఇదో పెద్ద సమస్య. ఆ పేపర్కు వెనుక వైపున ఐశ్వర్యారాయి బొమ్మ ఉంది, దాని సాయంతో సరిగా మర్చగలిగాను అని మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయింది నవ్వుతూ. ఇలాగే మన ప్రతి అనుభవానికి రెండో కోణము కూడా ఉంటుంది. ఏదైనా క్లిష్టమైన కఠినమైన సవాలు ఎదుర్కొనేటప్పుడు దాన్ని మరో రకంగా ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తే అప్పుడు ఆ సమస్యను సులభంగా కానీ తక్కువ శ్రమతో కానీ పరిష్కరించుకొని మనకు మనమే ఆశ్చర్యానికి లోనవుతాం. మరి మీరేమంటారు?